ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, అతి మనోహరమైన, సర్వోత్కృష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి హైదరాబాద్లో సేవ చేస్తున్నటువంటి Institute of Bible Technology director గారు అయినటువంటి బొంకూరి జాన్ గారు ఒక ఊర్లో ఏర్పాటు చేసినటువంటి ఆ సువార్త సభలో మరి జాన్ గారు ఏం మాట్లాడారు? క్రీస్తు దైవత్వాన్ని గురించి, ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని గురించి, మనం ఎలా పరలోకానికి వెళ్తాం, దేని యందు విశ్వాసం ఉంచాలి, ఏమని నమ్మాలి, మన విశ్వాసం ఏమై ఉండాలి, బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది అనే దాని మీద ఆయన ప్రసంగిస్తూ కొన్ని బైబిల్ విరుద్ధమైనటువంటి కొన్ని స్టేట్మెంట్లను ఆయన చేయటం జరిగింది. బైబిల్ విరుద్ధమైనటువంటి బోధను ఆయన చేయటం జరిగింది. ఆయన చేసినటువంటి ఆ ప్రసంగంలో చాలా మందికి, ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవ దైవజనులకు, పాస్టర్స్కి, బోధకులకు ఒక సవాలు విసిరారనమాట ఆయన. ఆ సవాళ్ళు దేనికి సంబంధించింది అని అంటే యేసు ప్రభు వారి యొక్క దైవత్వానికి సంబంధించింది. అలాగే మనం ఏది నమ్మితే మనకు నిత్య జీవం వస్తుంది అనే దానికి సంబంధించి ఆయన సవాలు ఏమని విసిరారంటే, ఒక్క వచనం, ఆయన అడిగిన ఒక ప్రశ్నకు ఒక్క వచనం చూపించండి. మరి లేఖనాల ప్రకారం ఏదైనా ఒక స్టేట్మెంట్ని, ఒక సత్యాన్ని నిరూపణ చేయాలంటే 2-3 సాక్ష్యాలు అవసరం. నాకు 2-3 వచనాలు కూడా సాక్ష్యం అవసరం లేదు. ఒక్క వచనం చూపిస్తే వచనానికి 1,00,000 రూపాయల చొప్పున నేను వారికి బంపర్ ఆఫర్ ఇస్తున్నాను అని ఆయన ప్రకటించడం జరిగింది. అయితే ఏంటి ఆ విషయం, దేని గురించి ఆయన ప్రశ్నించారు, ఆయన ప్రశ్న ఏంటి అసలు ఒకసారి మనం ఆయన మాట్లాడిన వీడియోని క్లిప్పింగ్ చూద్దాం.
మన మీటింగ్ డిక్లేర్ చేస్తే వెంటనే పోటీగా వారం రోజుల్లో కూడా డేట్లు పెట్టుకుని మనుషులను రప్పించుకునే దేవుడు అని చెప్పేవారిని రప్పించుకునే దేవాంతకులున్న ఊరిది.
ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆయన మీటింగ్ ఆ ఊళ్ళో పెట్టినప్పుడల్లా దానికి ఆపోజిట్ లో వేరే వాళ్ళు ఎవరో మీటింగ్ కండక్ట్ చేస్తున్నారంట. దేవుడు, యేసుప్రభు వారు దేవుడు అని చెప్పే వాళ్ళని తీసుకొస్తున్నారు. అలా తీసుకొచ్చి వాళ్ళ చేత ఆయన యేసుప్రభు వారు దేవుడు అని చెప్పిస్తున్నారు, వాళ్ళు దేవాంతకులు అని ఆయన మాట వాడారనమాట. మీరు విన్నారు కదా. అంటే యేసుప్రభు వారు దేవుడు అని చెప్పే వాళ్ళని జాన్ గారు, బొంకూరు జాన్ గారు ఏమంటున్నారంటే వాళ్ళు దేవాంతకులట. అసలు దీన్ని బట్టి నాకు ఇంకొక విషయం కూడా అర్థమైంది, అసలు జాన్ గారికి telugu కూడా సరిగా రాదని. దయచేసి వారిని నేను చాలా గౌరవిస్తాను, వారినే కాదు ప్రతి దైవజనుని నేను చాలా బాగా గౌరవిస్తాను, తండ్రి సమానంగా కూడా భావిస్తాను నేను. వారి వయసును బట్టి, వారు చేస్తున్నటువంటి సేవ అనుభవాలను బట్టి, వారి ఎక్స్పీరియన్స్ని బట్టి వారిని నేను ఎంతగానో గౌరవిస్తాను. కానీ వాక్యానికి విరుద్ధమైన బోధ చేస్తే మాత్రం ఎంతటి వాడైనా సరే ఖచ్చితంగా నేను ఖండిస్తాను అనమాట. బైబిల్ గ్రంథం నాకు ఇచ్చినటువంటి అధికారం అది. సో తప్పుడు బోధ విషయంలో ఎటువంటి వ్యక్తితోనైనా సరే కాంప్రమైజ్ ఉండదు. ఇక్కడ ఆయన ఏం చెప్తున్నారంటే, ఆయనకు telugu రాదని నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే దేవాంతకుడు అంట. అసలు ఆ మాట అర్థం ఏంటో తెలుసా జాన్ గారు మీకు?
దేవాంతకుడు అంటే అర్థం ఏంటి? దేవుణ్ణి అంతమొందించువాడు, అంతం చేసేవాడు అని అర్థం. దేవుణ్ణి అంతమొందించేవారు కూడా విశ్వంలో ఉంటారా? నాకు తెలియదు. ఆహా, మర్మాన్ని చెప్పారు జాన్ గారు ఇక్కడ. దేవుణ్ణి అంతమొందించేవాడు ఎవడు అని అంటే యేసుప్రభు వారు దేవుడని చెప్పేవాడట. దేవుణ్ణి అంతమొందించే శక్తి అసలు ఈ విశ్వంలో ఉందా? అసలు ఎంత దేవదూషణకరమైన మాటో తెలుసా అది? దేవాంతకుడు, దేవుణ్ణి అంతమొందించువాడు. దేవుణ్ణి అంతమొందించేవాడే అసలు సాతాను వల్లే కాదు అది, ఇంకా మనుషుల వల్లనా? ఎంత దేవదూషణకరమైన మాటో తెలుసా అది? అది ఎలాంటి మాట అంటే ఆత్మహత్య అనే పదాన్ని కూడా బయట వాడుతూ ఉంటారు అనేక సందర్భాల్లో. ఆ మాట కూడా మరి ఎవరు కల్పించారో కానీ అది కూడా తప్పుడు మాట, అసలు అర్థం పర్థం లేని మాట, అది కూడా అసంభవమైనటువంటి మాట అది కూడా. ఆత్మహత్య అంటే ఆత్మను హత్య చేయటం. ఆత్మను హత్య చేయటం ఈ ప్రపంచంలో విషయం ఎవరు వల్ల అవుతుంది అసలు? ఆత్మను హత్య చేయగలుగుతారా అసలు? ఆత్మకు అసలు మరణం అనేది, చావు అనేది ఉన్నదా? ఆత్మను హత్య చేసేవాళ్ళు ఉంటారా? ఆత్మహత్య అనొచ్చా దాన్ని? అది ఎంత జోక్ని కలిగించే మరి అసంభవమైనటువంటి మాటో ఈ మాట కూడా, దేవాంతకుడు అనే మాట కూడా చాలా అసంభవమైన మాట, అసలు అర్థం పర్థం లేని మాట, జ్ఞానం లేని మాట అది. సో ముందు ఆ పదం విషయంలో మీరు తెలుసుకోండి జాన్ గారు, ఆ పదం ఇంకెప్పుడు వాడమాకండి. అది చాలా నవ్వుకుంటారు ఎవరన్నా బైబిల్ పండితులు, మరి బైబిల్ విద్యార్థులు, దేవాంతకుడు ఏంటయ్యా, దేవుణ్ణి అంతమొందించేవాడు ఎవరుంటారయ్యా అని నవ్వు మీ పరువే పోద్ది. ఇంకెప్పుడు దాన్ని జీవితంలో ఆ మాట యూజ్ చేయమాకండి అది. ఇకపోతే ఆయన ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మనం చూద్దాం, విందాం.
సత్యానికి సహకరిస్తారో వాళ్ళు సచ్చినట్టు నరకంలో పడతారు. చెప్పినోడే కాదు, వెంబడించినోడు కూడా పోతాడు. అలా కాదు కూడదు అని కనుక మీరు ఏమైనా అంటే మమ్మల్ని అంటారా, ఏం చెప్తారో విందాము, తప్పు పడదామనే వాళ్ళు కూడా ఉండొచ్చు. వాళ్ళకు కూడా నేను 5 సంవత్సరాల నుంచి ప్రకటిస్తున్నాను ఇది ఈ బంపర్ ఆఫర్.
బంపర్ ఆఫర్ అట
చెప్పాడు కదా, తండ్రి అయిన దేవుడు వేరప్ప, కుమారుడైన దేవుడిని నమ్ముదాం ఏమవుతుంది అని మాట్లాడే వాళ్ళు కూడా ఇక్కడ ఎక్కువ ఉన్నారు. సో ఆ పదం బైబిల్లో ఎక్కడుంది?
చూడండి,
ప్రపంచ క్రైస్తవులకు ప్రత్యేకంగా ఈ కౌతాలం ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న క్రైస్తవులకు ప్రత్యేకమైన బంపర్ ఆఫర్.
బంపర్ ఆఫర్ అంట ఆ చుట్టుపక్కల అందరికీ.
బంపర్ ఆఫర్ బుక్లో ఇచ్చాను, కావలసిన వాళ్ళు తీసుకెళ్ళాలి, అందరికీ వేయడానికి చాలా పుస్తకాలు తెచ్చాను. ఇప్పుడు చెప్పిన బోధన నమ్మిన వాళ్ళకు ఇస్తాము ఫ్రీగానే, ఇది కాదన్నోడు కూడా ఇస్తాం. ఎందుకంటే అసలు మనోనేత్రంలో వెళ్ళాం. ఏమనుందంటే యోహాను సువార్త 3:16, 36, యోహాను సువార్త 5:24, యోహాను సువార్త 17:3 బుక్ ఇస్తాం. ఆఖరిది మాత్రం చదవాలి. యోహాను 1:1కి, యోహాను 20:30, 31కి ఎంత కాంట్రడిక్షన్ ఉందో, ఏది రైటో మీరు ఆలోచించుకోవాలి. నేను
ఇక్కడ ఒక నిమిషం ఆలోచించండి. ఇప్పుడు ఈయన కొన్ని లేఖన భాగాలను చదివి వినిపించారు కదా జాన్ గారు. ఏమేం చదివారు? యోహాను సువార్త 3:16, యోహాను 3:36, యోహాను 17:3, యోహాను 5:24, అలాగే యోహాను 1:1. వీటిలో అంటే ఎన్నో కాంట్రడిక్షన్స్ ఉన్నాయంట. విన్నారు కదా మీరు చాలా స్పష్టంగా ఆ నోట్ నుంచి. అంటే ఇప్పుడు జాన్ గారు ఏం చెప్తున్నారంటే బైబిల్లో కాంట్రడిక్షన్స్ ఉన్నాయి అని నమ్ముతున్నారండి. ఆలోచించుకోండి. ఇక లోకంలో చాలా మంది క్రైస్తవ వ్యతిరేకులు, మతోన్మాదులు, అలాగే దేవుడు లేడు అని నమ్మే హేతువాదులు కూడా There are so many contradictions in the Bible and also there are so many discrepancies in the Bible అని నమ్ముతున్నారు. బైబిల్ గ్రంథంలో కాంట్రాడిక్షన్స్, డిస్క్రిపాన్సీస్, అసంబద్ధాలు ఉన్నాయని మతోన్మాదులు నమ్ముతున్నారు, క్రీస్తు విరోధులు నమ్ముతున్నారు, హేతువాదులు కూడా నమ్ముతున్నారు. నమ్ముతున్నారు కదా, ఆరోపణ చేస్తున్నారు వాళ్ళు. మరి మన జాన్ గారు కూడా ఆరోపణ చేస్తున్నారు. మరి తేడా ఏముందండి జాన్ గారు? మీకును మతోన్మాదులకు, క్రీస్తు విరోధులకు, నాస్తికులకు తేడా ఏముంది? బైబిల్లో కాంట్రడిక్షన్స్ ఉన్నాయని స్పష్టంగా చెప్తున్నారు మీరు. బైబిల్లో ఏదో సత్యాన్ని వెలికి తీసి అందరికీ చెప్పాలనుకునే ప్రయత్నంలో మీరు బైబిల్లో కాంట్రాడిక్షన్స్ ఉన్నాయని ఇండైరెక్ట్ గా, అన్యాపదేశంగా కాదు, డైరెక్ట్ గా మీరు ఒప్పుకుంటున్నారు సార్. సరే ఆలోచించుకోండి ఆ మాట. ఇంకపోతే ఏమన్నారో విందాం ఒకసారి.
యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని ఎవరు నమ్మాలి? సమస్త క్రైస్తవులు నమ్మునట్లు, సమస్త ప్రజలు నమ్మునట్లు నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లును ఈ బైబిల్ రాయబడింది.
చూడండి,
ముఖ్యంగా మీరు అనుకుంటే యోహాను సువార్త, యోహాను పత్రికలు, ప్రకటన గ్రంథం, మరి ఆయన రాసిన గ్రంథాలు ఇవి రాయబడ్డాయి.
అంటే అవన్నీ యోహాను రాశారు కాబట్టి.
సో ఇలా యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మితేనే నిత్య జీవము, లేకపోతే నిత్య నాశనము. అది యోహాను 3:16 ఉంది, యోహాను 3:36 ఉంది, మిగతా వచనాల్లో ఉంది. అలాగే అపోస్తులు బోధించినట్టు యేసుక్రీస్తు ప్రభువును దేవుని కుమారుడని నమ్మితే నిత్య జీవం అనేది ఏదైతే ఉన్నదో, అట్లాగే యేసుక్రీస్తు ప్రభువును దేవుడని గాని, కుమారుడైన దేవుడని గాని, దేవుడే యేసుక్రీస్తుగా అవతారం ఎత్తి వచ్చాడని గాని, దేవుడిగా నమ్మితేనే నిత్య జీవము పరలోకమనియు, దేవుడు మన కోసం చనిపోయాడని గాని పై వచనాల్లో ఉన్నట్లు డైరెక్ట్ గా, అసలైతే 2 లేదా 3 రెఫరెన్స్లు కావాలి, అయినా ఒకే ఒక్క వచనాన్ని ఏమని, యేసు దేవుడని నమ్మండప్ప, లేదా యేసు కుమారుడైన దేవుడని నమ్మండప్ప, అదేనా కదా?
చూడండి, దేవుడని కానీ, కుమారుడైన దేవుడని కానీ అని కూడా నమ్మట్లేదు వీళ్ళు. అని కానీ మన కోసం చనిపోయాడని కానీ డైరెక్ట్గా.
అలా నమ్మితేనే మీకు నిత్య జీవమప్ప, అలా నమ్మితేనే మీకు పరలోకమని బైబిల్లో ఒక్క రెఫరెన్స్. యాక్చువల్ గా 2 లేదా 3 ఉండాలి ఒకదానికి సాక్ష్యం చెప్పాలి అంటే. నేను అడుగుతున్నాను, ఎందుకంటే అబద్ధికులు ఎక్కువైనా, అబద్ధపు చర్చ ఎక్కువైంది. నాతో రక్షణ టీవీలో వాదించిన వాడు కూడా ఇలా అబద్ధాలు అబద్ధాల మీద అబద్ధాలు వాడి ఏదో చర్చను ముగించుకున్నాడు.
చూసారు మీరు, విన్నారుగా మీరు అందరూ.
అట్టగా జట్టి అయిన వాడు న్యాయంగా పద్ధతి ప్రకారంగా పోరాడు, నియమం ప్రకారంగా పోరాడు, అది తిమోతిలో. కాబట్టి నియమాన్ని తప్పి పోరాడిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారో మీకు తెలుసు. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఉన్న ఒక్క వచనాన్ని 66 గ్రంథాల లేక పుస్తకాల సముదాయమైన బైబుల్ అనబడే ఈ దేవుని వాక్యమైన పరిశుద్ధ గ్రంథము నుండి చూపించిన వారికి వచనానికి 1,00,000 రూపాయలు బహుమానం.
చూడండి అది.
యేసును దేవుడని నమ్మితే నిత్య జీవమని 66 పుస్తకాలలో ఒక్క రెఫరెన్స్ ఎవరైనా చూపగలిగితే, నువ్వు ఇంటర్నేషనల్ స్పీకర్వా, ఛాలెంజింగ్ స్పీకర్వా, నువ్వు పోపువా, నువ్వు బిషపువా, నువ్వు బైబిల్ కాలేజీ డైరెక్టర్వా, లేకపోతే డిప్యూటీ డైరెక్టర్వా, అసిస్టెంట్ ప్రొఫెసర్వా, ఏమన్నా కానీ విశ్వాసం.
అంటే పిడుసురావు గారిని ఉద్దేశించి ఇది వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అల్లుడు, ఇంకా BOUI వాళ్ళకి సంబంధించినటువంటి మాటలు.
ఈ ప్రపంచంలో ఎవడైనా ఒక్కడు ఒక్క చూపిస్తే వచనానికి ₹1,00,000 ఇస్తాను.
ప్రపంచంలో ఒక్కడు ఒక్క వచనం. అదండి ఛాలెంజ్. విన్నారు కదండి, ఇది మన జాన్ గారి సవాలు. జాన్ గారు ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి పండితులకు ఇచ్చినటువంటి బంపర్ ఆఫర్. ఒక్క వచనానికి 1,00,000 రూపాయలు ఇస్తారట. ఏం చూపించాలంట? యేసు ప్రభువారు దేవుడని గాని, లేకపోతే కుమారుడైన దేవుడని గాని, దేవుడు మన కోసం మరణించాడు అని గాని, అలా నమ్మితేనే నిత్య జీవం వస్తుందని ఒక్క మాట, ఒక్క వచనం బైబిల్ గ్రంథంలోంచి చూపిస్తే ఒక వచనానికి 1,00,000 రూపాయలు ఇస్తాను. ఇంకా మీరు ఆ వీడియో మొత్తం వింటే లైఫ్ టైం ఛాలెంజ్ అని చెప్పాడు. 5 సంవత్సరాల సంవత్సరం తర్వాత కాదు, లైఫ్ టైం ఛాలెంజ్ అని ఆయన అందులో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇంతకీ జాన్ గారు యేసుప్రభు వారు దేవుడు అనే విషయాన్ని నమ్మట్లేదు. ఇది ఈ రోజుల్లో అందరూ అప్డేట్ అయ్యారు. చివరికి BOUI వాళ్ళు కూడా స్టార్టింగ్ లో ఈయన చెప్పిన బోధే చెప్పినా కొంతకాలం క్రిందట కొంచెం మార్చుకున్నారు ఆ విషయంలో. ఎందుకంటే అది లేఖనానికి విరుద్ధం, అందరూ వ్యతిరేకం అయిపోతుంది అని చెప్పి కొంచెం కళ్ళు తెరుచుకునే ఆ విషయంలో యేసుప్రభు వారు దేవుడు అంటున్నారు. కాకపోతే అధికారం పొందిన దేవుడని, చిన్న దేవుడని అదంతా వేరే మ్యాటర్. మొత్తానికైతే ఏదో ఒకటి దేవుడు అనే విషయంలో అయితే వాళ్ళకు మారు మనసు వచ్చింది. మరి మన జాన్ గారు ఇంకా నమ్మట్లేదండి టిల్ డేట్, ఈ రోజు వరకు కూడా. ఈరోజు 13వ తారీఖు 1వ నెల 2026వ సంవత్సరం, నేటికి కూడా జాన్ గారు యేసు ప్రభు వారు దేవుడు అనే విషయాన్ని ఒప్పుకోవట్లేదు. ఆయన కుమారుడైన దేవుడు అనే విషయాన్ని కూడా ఒప్పుకోవట్లేదు ఆయన. ఇకపోతే దేవుడే మన కోసం దిగి వచ్చాడు అనే విషయాన్ని కూడా ఒప్పుకోవట్లేదు. అంటే ఏం ఒప్పుకుంటున్నారన్న దేవుని కుమారుడు మాత్రమే, ప్రవక్త మాత్రమే అనే విషయాన్ని మాత్రమే ఆయన నమ్ముతున్నారని చాలా స్పష్టంగా ఈ సందేశంలో మనకు అర్థమవుతా ఉంది. ఇకపోతే ఇందాక కొన్ని వచనాలు చెప్పారు కదా, ఆయన కొన్ని వచనాలు చూపించారు కదా. ఏమేమి వచనాలు? యోహాను సువార్త 3:16లో ఏముందంటే అక్కడ, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందును. నశించకుండా నిత్య జీవం పొందేది ఎవరు? ఎవరు అనంట? ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు. అంటే దేవుని కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడు అని 3:16 యోహానులో చూపించారు. 3:36లో ఏం చూపించారు? కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవం గలవాడు. అదే మాట ఇక్కడ కూడా 36లో, అంటే యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవం గలవాడని. ఇకపోతే యోహాను సువార్త 5:24లో నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మన జీవం దాటి ఉన్నాడు. అలాగే యోహాను సువార్త 20:31లో యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన యందు జీవం పొందునట్లును ఇవి వ్రాయబడెను. చూసారా? ఈ మాటలన్నిటి సారాంశం ఏంటంటే ఇప్పుడు ఆయన చెప్పేది, యేసునందు విశ్వాసం ఉంచువాడే, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవం పొందునట్లు. అంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని నమ్మితేనే నిత్య జీవం అని ఈ వచనాలన్నింటిలో ఉంది. అంతేగాని ఆయన దేవుడని నమ్మితే నిత్య జీవం ఉన్నట్టు కాదు. అలాంటి వచనం ఏమైనా ఉంటే చూపించండి అనేది ఆయన వాదన. అలా డైరెక్ట్ గా ఉండాలనేది ఆయన వాదన.
ఏమంటే ఇక్కడ ఒక్క చోట మాత్రం ఆయన ఏం చూపించాడు? యోహాను 20:31 యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్టు నమ్మి ఆయన నామమందు జీవం పొందాలి. ఇక్కడ మిగతా వచనాల్లో ఆయన చూపించిన అన్ని వచనాల్లో ఏముంది? మిగతా వచనంలో ఏముంది? దేవుని కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు, అంటే యేసునందు విశ్వాసం ఉంచాలి. 36లో కూడా కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడు. అవును, యేసునందు విశ్వాసం ఉంచాలి, కుమారుని యందు విశ్వాసం ఉంచాలి, ఆయన నామమందు విశ్వాసం ఉంచాలి. అంటే అర్థం ఏంటండి జాన్ గారు? కుమారుని యందు విశ్వాసం ఉంచాలంటే అర్థం ఏంటి? ఆయన యందు విశ్వాసం ఉంచడం అంటే అర్థం ఏంటి? ఆయన చెప్పిన మాటల యందు విశ్వాసం ఉంచడం అని అర్థం. కుమారుని యందు విశ్వాసం ఉంచడం అంటే అర్థం ఏంటి? కుమారుడు చెప్పిన ప్రతి మాట యందు విశ్వాసం ఉంచడం అంటే. కుమారుడు చెప్పిన ప్రతి మాట, యేసు చెప్పిన ప్రతి మాట నందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, వాటిని నమ్ముతారో, వాటి ప్రకారం అనుసరిస్తారో, బ్రతుకుతారో వారికి నిత్య జీవం అనుగ్రహించబడుతుంది, వారు నిత్య జీవాన్ని పొందుకుంటారు అని దాని భావం. మరి యేసయ్య మాట, యేసయ్యనందు విశ్వాసం ఉంచటం అంటే, ఆయన కుమారుని నామందు విశ్వాసం ఉంచటం అంటే, ఆయన ఎందు విశ్వాసం ఉంచటం అంటే, ఆయన ఎందు ఉండటం అంటే ఆయన చెప్పిన మాటల యందు విశ్వాసం ఉంచటం అని అర్థం. యేసునందు విశ్వాసం ఉంచినంత మాత్రానే కాదు నిత్య జీవం, తండ్రి అయిన దేవుని యందు కూడా విశ్వాసం ఉంచాలనేది బైబిల్ చెప్తున్నటువంటి బోధ. కావాలంటే చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనంలో కూడా, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడు. ఇప్పుడు ఎవరుంది విశ్వాసం ఉంచాలని ఉంది ఇక్కడ? యేసునందు కాదు, ఆయన పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడు. ఇంతకు ఆయన పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడా? యేసునందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడా అంటే మీరేం చెప్తారు? ఈ రెండూ రైటే కదా. యేసునందు విశ్వాసం ఉంచువాడు మాత్రమే కాదు నిత్య జీవం గలవాడు, తండ్రి అయిన దేవుని యందు విశ్వాసం ఉంచువాడు కూడా నిత్య జీవం గలవాడే. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచమన్నాడు. యేసునందు విశ్వాసం ఉంచడం అంటే ఏంటో తెలుసా? ఆయన మాటల యందు విశ్వాసం ఉంచడం. ఆయన మాటలు ఎవరు చెప్పిన మాటలు, ఎవరు నేర్పిన మాటలు, ఎవరు చెప్పమన్న మాటలు, ఆ మాటలన్నీ ఎవరివి? తండ్రి అయిన దేవుని మాటలు. యేసుప్రభు వారు ఈ లోకంలో వచ్చి బోధించిన బోధంతా ఎవరు చెప్పింది? తండ్రి అయిన దేవుడు చెప్పింది. తన యందు విశ్వాసం ఉంచటం అంటే ఆయన చెప్పిన బోధ యందు విశ్వాసం ఉంచి నిలకడగా ఉండటం. అంటే ఇండైరెక్ట్ గా ఎవరి యందు విశ్వాసం ఉంచటం? తండ్రి అయిన దేవుని యందు విశ్వాసం ఉంచటం. తండ్రి అయిన దేవుని యందు విశ్వాసం ఉంచాలి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి, ఆయన చెప్పే ప్రతి మాట నందు విశ్వాసం ఉంచాలి. వారికి మాత్రమే నిత్య జీవం అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తా ఉంది. ఇంతకీ జాన్ గారి వాదన ఏంటి ఇప్పుడు అని అంటే, యేసు ప్రభు వారే డైరెక్ట్ గా చెప్పాలంట. అంటే ఇప్పుడు యేసునందు విశ్వాసం ఉంచటం అంటే యేసు చెప్పిన మాటల యందు విశ్వాసం ఉంచటం. యేసు చెప్పిన మాటల యందు అంటే ఏమేమని? కేవలం యేసు ప్రభువారు దేవుని కుమారుడును మాత్రమే నమ్మితే నిత్య జీవమా? కాదు. యేసు ప్రభువారు దేవుని కుమారుడు మాత్రమే కాదు, యేసు ప్రభువారు దేవుడని కూడా నమ్మాలి, యేసు ప్రభువారు ప్రవక్త అని కూడా నమ్మాలి, యేసు ప్రభువారు రక్షకుడు అని కూడా నమ్మాలి, యేసు ప్రభువారు మెస్సియా అని కూడా నమ్మాలి, యేసు ప్రభువారు అభిషిక్తుడు అని కూడా నమ్మాలి.
మన కోసం ప్రాణం పెట్టడానికి వచ్చినటువంటి విమోచకుడు అని కూడా నమ్మాలి. ఇవన్నీ నమ్మితేనే నిత్య జీవం. కేవలం ఆయన దేవుని కుమారుడు మాత్రమే అని నమ్మితేనే నిత్య జీవం కాదు. అలా మాత్రమే ఉంది కాబట్టి నిత్య జీవం అనే అనబడే విషయంలో ఆ మాట పలకబడిన చోట యేసునందు విశ్వాసం ఉంచితేనే నిత్య జీవం అన్నారంటే ఆయన దేవుని కుమారుడు మాత్రమే అని నమ్మితేనే కాదు, ఇవన్నీ నమ్మాలి. కేవలం ఒక క్యారెక్టర్, ఆయనకున్నటువంటి అనేక క్యారెక్టర్స్ లో ఒక క్యారెక్టర్ని నమ్మి ఆయన దేవుని కుమారుడు అని పిలువబడిన దాన్ని ఒక విషయాన్ని నమ్మి ముందుకెళ్తే నీకు నిత్య జీవం వస్తుందని కాదు. యేసు చెప్పిన సమస్త మాటల యందు విశ్వాసం ఉంచాలి. తండ్రి గురించి ఆయన ఏం చెప్పాడో వాటి యందు విశ్వాసం ఉంచాలి. ఆయన రక్షకుడు నమ్మాలి, దేవుడని నమ్మాలి, దేవుని కుమారుడని నమ్మాలి, ప్రవక్తని నమ్మాలి, విమోచకుడు నమ్మాలి, ఆయన మన స్నేహితుడు నమ్మాలి. వీటన్నిటి యందు విశ్వాసం ఉంచాలండి. వానికి మాత్రమే నిత్య జీవం, వానికి మాత్రమే పరలోక రాజ్యం. ఈయన ఏమని అడుగుతున్నారు జాన్ గారు? యేసుప్రభువారు డైరెక్ట్ గా యేసుప్రభువారు దేవుడు అని నమ్మితేనే నిత్య జీవం అని డైరెక్ట్ స్టేట్మెంట్ చూపించండి అంటున్నారు. ఇక్కడ జాన్ గారి అమాయకత్వం కూడా బయటపడతా ఉందండి. ఎంత అమాయకంగా ఆయన ప్రశ్నిస్తున్నారంటే, డైరెక్ట్ స్టేట్మెంట్ ఉంటేనే నమ్మాలని ఒక బోధ, కొత్త బోధ నేర్పిస్తున్నారు ఆయన. స్టేట్మెంట్ డైరెక్ట్ గా ఉన్నా ఇండైరెక్ట్ గా ఉన్నా దాన్ని నమ్మాలి మనం, తెలుసా? కొన్ని కొన్ని మాటలు, కొన్ని స్టేట్మెంట్స్ డైరెక్ట్ గా ఉండవు. చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు సాతాను అన్నాడు, నేను సాతాను అని ఎక్కడా చెప్పుకోలేదు. ఎంత మాత్రం ఆయన సాతాను కాదా? దాన్ని నమ్మకుండా ఉంటామా? దాన్ని విశ్వసించకుండా ఉంటారు ఎవరన్నా? అది అబద్ధం అంటారు అనరు కదా. డైరెక్ట్ గా చెప్పబడితేనే, స్టేట్మెంట్ ఉంటేనే అది వాస్తవం. అలా లేకుండా ఇండైరెక్ట్ గా చెప్పబడితే అది వాస్తవం కాదు అని అనుకునే ఆలోచన ఏదైతే ఉందో అదే అసలు చాలా దారుణమైనటువంటి ఆలోచన, బైబిల్ విరుద్ధమైన ఆలోచన. కొన్ని స్టేట్మెంట్లు డైరెక్ట్ గా ఉంటాయి స్టేట్మెంట్ రూపంలో, కొన్ని ఇండైరెక్ట్ గా అన్యాపదేశంగా చెప్పబడతాయి, కొన్ని మర్మంగా చెప్పబడతాయి, కొన్ని గూఢార్థంగా చెప్పబడతాయి. పై పైన అక్షరాల్లో, పొడి అక్షరాల్లో మనకు కనబడవు. అంత మాత్రాన అది నిజం కాకుండా పోతుందా చెప్పండి? యేసు ప్రభువారు చెప్పాల్సిన మాటలు చాలా ఉన్నాయి. కానీ అప్పటికి ఆయన నేను చెప్తే మీరు సహించరని చెప్పి, నా తర్వాత నేను ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు బోధిస్తాడు, మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు, ఇంక నేను చెప్పాల్సినవి చాలా మిగిలిపోయిన ఆయన వచ్చి దాన్ని కంప్లీట్ చేస్తాడు, నా వాటిలోంచి తీసుకొని మీతో చెప్తాడు, ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు ఆయన అని చెప్పాడు కదా. మరి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చిన తర్వాత పలకబడిన మాటలన్నీ ఎవరి మాటలు? యేసుప్రభు వారి మాటలు కావా? యేసుప్రభు వారి మాటలనే తీసుకుని పరిశుద్ధాత్మ దేవుడు చెప్పలేదా? పరిశుద్ధాత్మ దేవుడు ఎలా చెప్పాడు? ఆయన భౌతికంగా యేసులాగా ఒక వ్యక్తిగా రాలేదు, ఒక ఆత్మగా ఈ లోకానికి వచ్చాడు ఆయన. మరి ఆ ఆత్మ మరి ప్రవక్తలలో, అపోస్తలుల్లో, శిష్యుల్లో కార్యం చేసి వారిలో ఉండి వారిని ప్రేరేపించి రాయించిన మాటలే క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి ఆ 27 పుస్తకాలు. క్రొత్త నిబంధనలో ఉన్న 27 పుస్తకాలన్నీ ఆ ప్రవక్తలు, అపోస్తలులు దేవుని పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ చేత రాసిందే కదా. వారి సొంత మాటలన్నీ పోని మీరు ఏమైనా అనగలుగుతారో చెప్పండి, పోనీ అదన్నా చెప్పండి, అదన్నా ఓపెన్ అయిపోండి. పౌలు చెప్పిన మాటలు యేసయ్య మాటలు కాదు, సొంత మాటలు చెప్పాడన్నా నమ్మండి, మరి ప్రకటించండి. యోహాను చెప్పిన మాటలు, పేతురు చెప్పిన మాటలు, ఏమంటే యాకోబు చెప్పిన మాటలు, పౌలు చెప్పిన మాటలు, మత్తయి చెప్పిన మాటలు వారి సొంత మాటలే, ఇవి యేసుప్రభు వారి మాటలు కావు, పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాయబడింది కావని ఒప్పుకోండి, మరి ఓపెన్ అయిపోండి. క్రైస్తవ సమాజానికి ఎందుకు?
వాళ్ళు చెప్పిన ప్రతి మాట వారి సొంత మాట కాదు అని మనకందరికీ తెలుసు. పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేతనే సమస్తం వ్రాయబడిందని మనకందరికీ తెలుసు. మరి పరిశుద్ధాత్ముడు పలికించిన మాటలు ఎవరి మాటలు? యేసు ప్రభు వారి మాటలు. యేసు ప్రభు వారు ఇంకా చెప్పవలసిన మాటలు అనేకములు ఉన్నను ఆయన అసంపూర్తిగానే వాటిని మరి ముగించేసి ఆయన వెళ్ళిపోయాడు మధ్యలో. తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ప్రవక్తలను అపోస్తలను ప్రేరేపించడం ద్వారా సర్వసత్యం అనేది భూమి మీదకి మరి ఆ గ్రంథాల రూపంలో బయటకు రావడం జరిగింది. అందులో ఉన్న ప్రతి మాట పౌలు పలికినా, యోహాను పలికినా, పేతురు పలికినా, యాకోబు పలికినా ఆ మాటలన్నీ యేసు ప్రభు వారి మాటలే పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొని వారి చేత ప్రేరేపింపజేసి వారి చేత రాయించాడు. ఆ మాటలన్నీ ఇండైరెక్ట్ గా యేసయ్య చెప్పిన మాటలే. యేసు ప్రభు వారు డైరెక్ట్ స్టేట్మెంట్ లో నేను దేవుణ్ణి చెప్పాడా అని అడుగుతున్నారు చాలా మంది అమాయకులు. ఆయన డైరెక్ట్ గా చెప్తేనేనా? పౌలు ద్వారా చెప్పకూడదా? యాకోబు ద్వారా చెప్పకూడదా? యోహాను ద్వారా చెప్పకూడదా? వాళ్ళు సొంత మాటలు చెప్పారా? యేసు ప్రభు వారు దేవుడని ప్రతిదీ లేఖనాల్లో ఉన్న ప్రతిదీ నమ్మాలి. ఇప్పుడు లేఖనంలో ఉన్న ప్రతి మాట నమ్మితేనే కదా నిత్య జీవం, కాదా? కొన్ని మాటలు నమ్మితేనే నిత్య జీవమా? యేసు ప్రభు వారి గురించి వ్రాయబడిన ప్రతి మాటను మనం నమ్మితేనే కదా నిత్య జీవం అండి. యేసు ప్రభు వారు దేవుని కుమారుడని నమ్మితేనే నిత్య జీవమా? ఇంకా మిగతా మాటలన్నీ నమ్మకపోయినా ఊరికనే టైం పాస్ కోసం రాయించారా? పౌలు భక్తుడు చెప్పాడు కదా, మనకందరూ తెలుసు, రోమాపత్రిక 9:5లో, ఆయన సర్వాధికారి అయిన దేవుడు అయి ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆయన సర్వాధికారి అయిన దేవుడు అని పౌలు ద్వారా చెప్పించింది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిన మాటలు ఎవరివి? అబద్ధం చెప్తాడా? యేసు ప్రభు వారు దేవుడు కాకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు అతని చేత అబద్ధం రాయిస్తాడండి. యోహాను చెప్పాడా మొదటి అధ్యాయం మొదటి వచనంలో, ఆది యందు ఆయన దేవుని యొద్ద దేవుడై ఉన్నాడని? యోహాను పలికిన మాట, యోహాను సొంత బుర్రకాయలోని మాటలు అవి? పరిశుద్ధాత్ముడు దేవుడు చెప్పించిన మాటలు కాదా అవి? యోహాను సువార్త 5:20లో కూడా చెప్పాడు కదా ఆయన దేవుడు అని. తీతు పత్రికలో కూడా చెప్పాడు కదా. పేతురు పత్రికలో కూడా ఉంది కదా, మనకందరికీ తెలుసు. పేతురు పత్రిక రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో ఏముంది తెలుసా? అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రంతో లయమైపోవును అని చెప్తూ ప్రభు దినం అని 10లో చెప్పి 12లో దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు. అంటే ప్రభు అంటే అక్కడ యేసు ప్రభు వారు అంటే ఇప్పుడు రేపు రెండవ రాకడలో రాబోయేది ఎవరు? యేసు ప్రభు వారు. కానీ దేవుని దినపు రాకడ అంటే రెండవసారి వచ్చేది, రెండవ రాకడలో వచ్చేది దేవుడు అని ఇక్కడ పేతురు భక్తుడు కూడా చాలా క్లియర్గా చెప్తున్నాడు. అంటే వీళ్ళ ద్వారా ఇండైరెక్ట్ గా యేసు ప్రభు వారు డైరెక్ట్ స్టేట్మెంట్ లో చెప్తేనే నమ్ముతారంట. ఇది ఎక్కడి చోద్యం అండి బాబు. యేసు ప్రభు వారు చెప్తేనే అది దేవుని మాటలనా? యేసు ప్రభు వారి మాటలు ప్రవక్తలు చెప్తే చెప్పినట్టు కాదా? యెషయా భక్తుడు, యెషయా ప్రవక్త చెప్పింది కూడా అబద్ధమేనా? యెషయా ప్రవక్త ఈ మనకి 9:6లో, యెషయా గ్రంథం 9:6లో ఏం చెప్పాడు ఆయన? ఆ పుట్టబోయే శిశువుకి మనకు శిశువు అనుగ్రహింపబడును, మన కుమారుడు అనుగ్రహింపబడును అని చెప్పే దాంట్లో ఆ నిత్యుడుకు తండ్రి, బలవంతుడైన దేవుడు అని చెప్పాడు. యెషయా ప్రవక్త పుట్టబోయే శిశువు బలవంతుడైన దేవుడు అని చెప్తే ఆ మాట మీరు తీసుకు అబద్ధం ఆపోని చెప్పండి. బైబిల్ గ్రంథంలో ఆ మాట కొట్టేసుకోవాలా? దాన్ని మీరు నమ్మరా? అంటే ప్రవక్తల చేత ఇండైరెక్ట్ గా చెప్పిస్తే అది సత్యం కాదండి. యేసుప్రభు వారే డైరెక్ట్ గా చెప్తేనే సత్యమా? ఆయన చెప్పకుండా ఉన్న చాలా మాటలు పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకానికి వచ్చి చెప్పించాడు. అవన్నీ యేసుప్రభు వారు డైరెక్ట్ గా చెప్పలేదు కాబట్టి నేను నమ్మను అంటారా మీరు?
1,00,000 రూపాయలు ఇస్తారా? ఏమంటే డిబేట్కి రండి. మరి దీని మీద కూలంకషంగా నేను పై పైన కొన్ని కొన్ని మాటలు మాత్రమే నేను చెప్పాను. సరే, ఎన్ని లక్షలు ఇస్తారో డిబేట్ కండక్ట్ చేయండి. మీరు అక్కడ నుంచి మరి లైవ్లో జాయిన్ అయినా పర్వాలేదు, నన్ను లైవ్లో తీసుకున్నా పర్వాలేదు, లేకపోతే డైరెక్ట్గా రమ్మంటే హైదరాబాద్ నేను వస్తాను. దయచేసి మీరు ఆ డేట్ చెప్పండి, ఖచ్చితంగా ఆ డేట్ను నేను వస్తాను. పబ్లిక్గానే అది డిస్కస్ చేద్దాం, మనం లైవ్ టెలికాస్ట్ చేద్దాం. లేకపోతే ఆన్లైన్లో నేను ఎక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి తీసుకోమంటే నేను ఏ రోజు చెప్పండి, ఆ రోజు నేను లైవ్లో తీసుకుంటాను, నేను మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం. మీరు ఎన్ని లక్షలు ఇస్తారో చూద్దాం. బైబిల్ గ్రంథం చదవటం నేర్చుకోవాలి సార్ ముందు. డైరెక్ట్గా యేసుప్రభు వారు చెప్తేనేనంట. అంటే మిగతా అనేక చోట్ల ఇప్పుడు ఆయన దేవుడు అని ఉంది కాబట్టి దీన్ని ఎలా మార్చాలి? ఇప్పుడు మనం అక్కడ మనం దొరికిపోతున్నాం, మన సిద్ధాంతానికి అడ్డం వస్తున్నాయి. ఇప్పుడు ఎలా తప్పించుకునే మార్గం ఏంటి అని అంటే, అసలు యేసుప్రభు వారే డైరెక్ట్ గా చెప్పింది కావాలని అడిగితే పోలా? అట్లా ఎవడు చూపించలేడు కదా, ఎందుకంటే ఆయన డైరెక్ట్గా చెప్పలేదు కదా. ఆయన డైరెక్ట్గా ఎందుకు చెప్పలేదో దానికి కూడా బోల్డ్ రీజన్స్ ఉన్నాయి. ఆయన ఎక్కడైనా సరే నేను దేవుడిని చెప్పకుండా నేను దేవుని కుమారుని ఎందుకు చెప్పాడంటే, ఆనాడు ఆయన్ని సిలువేసి చంపినటువంటి యూదా జాతికి ఆయన దేవుని కుమారుడు అని ఒప్పించవలసిన అవసరత ఉంది అక్కడ. ఆయన దేవుణ్ణి అని చెప్పుకోవడం వల్ల ఉపయోగం లేదు అక్కడ. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు వాడు నమ్ముతున్నారు, దేవుడు ఒక్కడైనా ఆయన తండ్రిని దేవుడు వాడు నమ్ముతున్నారు. కానీ మానవ జాతి రక్షణ కోసం ఒక మెస్సీ, ఒక అభిషక్తుడు రాబోతున్నాడు అని ప్రవచనాలు ఎన్నో ఉన్నాయి. దానికోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఆ వచ్చిన వ్యక్తిని నేనే నిత్య జీవపు మాటలు గలవాడును, నేనే ఆయన చెప్పినటువంటి మెస్సీ అయిన అభిషక్తును వచ్చిన వాడును నేనే, కుమారునికి అనుగ్రహింపబడిన వాడు నేనే అనేది ముందు ఆ యూదులు అక్కడ నమ్మాలి. నమ్మట్లేదు వాళ్ళు. అదే కదా అక్కడ వచ్చిన సమస్య. ఆయన ఇంకెవరో అనే ఒప్పించే అవసరం లేదు అక్కడ. ముందు ఆయన దేవుని కుమారుడు అన్నందుకే రాళ్లతో కొట్టడానికి రెడీ అయిపోతున్నారు. ఇంకా ఆయన దేవుడు అని చెప్తే ఇంకేమైనా ఉందా పరిస్థితి? దేవుని కుమారుడు అంటేనే ఆయన దేవుడు అని అర్థం వచ్చింది కాబట్టి నువ్వు దేవదూషణ చేస్తావు అని చంపడానికి సిద్ధమైన వాళ్ళు నేను దేవుణ్ణి అని ఆయన చెప్పేస్తే ఇంకేమైనా ఉందా? ఆయన చేసే ఆ 3.5 సంవత్సరాల పరిచర్యైనా ఆయన జయనిస్తారా? అందుకే ఆయన చెప్పలేదు. దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఆయన చెప్పలేక కాదు. దేవుడే పరలోకమందున్న తండ్రి అయిన దేవుడే ఆయన్ని దేవా అని దేవుడు అని పిలిచినప్పుడు ఆయన తన గురించి తను చెప్పుకోడు. ఎందుకంటే చాలా ఎఫెక్టింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి అక్కడ. ఆయన తను తను తగ్గించుకొని వచ్చాడు, తండ్రిని ఘనపరచడానికి వచ్చాడు, తండ్రిని హెచ్చించడానికి వచ్చాడు. ఆయన, నేను ఆయన పంపిన కుమారుణ్ణి, నేను మీకోసం ప్రాణం పెట్టడానికి వచ్చాను, నేను నా రక్తమునందు విశ్వాసం ఉంచిన వాడు నిత్యజీవం గలవాడు, నేనే రాబోతున్న మెస్సీని, నేనే ప్రవచనాల్లో నెరవేర్పుగా నేను వచ్చాను, ప్రవక్తలు చెప్పింది నా గురించే, నేను దేవుని కుమారుని అక్కడ ఒప్పించడం పెద్ద టాస్క్ అక్కడ యేసుప్రభు వారికి. అందుకే దాని మీదే ఫోకస్ చేశారు ఆయన. యేసుప్రభు వారు డైరెక్ట్గా చెప్తేనే సత్యమా? ప్రవక్తల ద్వారా చెప్పిస్తే, ఇండైరెక్ట్గా చెప్పిస్తే, అపోస్తలుల ద్వారా చెప్పిస్తే అది సత్యం కాదా? కాబట్టి ఇలాంటి వైఖరి మానుకోండి. బైబిల్కు విరుద్ధమైనటువంటి ఆలోచన ధోరణి అది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి జానన్న, అర్థం చేసుకొని యేసుప్రభు వారు దేవుడని నమ్మండి, ఆయన త్రిత్వంలోనే ఒక భాగమని నమ్మండి.
ఆయన ఆది మధ్యాంతరహితుడని నమ్మండి. ఆయన దేవుడండి. ప్రవక్తని నమ్ముతారా మీరు? ప్రవక్త అనేవాడు ఆయనకు ఒక లిమిట్స్, పరిమితులు ఉన్నాయి అతనికి. ఏ ప్రవక్త అయినా సరే విశ్వాన్ని సృష్టించిన వాడు ఎవరైనా ఉన్నారా? కానీ యేసు ప్రభు విశ్వాన్ని సృష్టించాడు. ఆయన విశ్వాన్ని సృష్టించిన సృష్టికర్త, పంచభూతములు సృష్టించిన సృష్టికర్త. ఆయన లేకుండా ఏది కలుగలేదు. పరలోకాన్ని చేసింది కూడా ఆయనే. మరి సృష్టిని చేసిన సృష్టికర్తను ఏమంటారు? దేవుడు అనరా? దేవుడు కాదా? మానవులు ప్రవక్తలతో కంపేర్ చేసి ప్రవక్త అంతటి వాడే అంటారా? మానవుడు ఎంత, ప్రవక్త ఎంత, అతని బ్రతుకెంత అండి? ఆయన దేవుడు అండి, విశ్వాన్ని కలుగు చేసిన దేవుడు ఆయన. సో ఇలాంటి తప్పుడు బోధనలు మానండి, సత్యంలోనికి రండి. దేవుడు మీకు సహాయం చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.